Smart super Sundar nemani వీక్షకులకు బాగా స్వాగతం. ఈరోజు నేను మాట్లాడే అంశం, చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు, అందులో 74 సంవత్సరాల వయసులో జైల్లో ఉన్న సందర్భంలో ఆ పెద్ద వయస్సుకి అప్పటికే 3 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి ఆ చంద్రబాబు నాయుడికి కొన్ని వసతులు కావాలి అనేటువంటి ఉద్దేశంతో కోర్టులో పిటిషన్ వేస్తే కొడాలి నాని, అదే అలియాస్ గుట్కా నాని లేదా బూతులు నాని అనే పేర్లు ఉన్నాయి ఆయనకి. ఆయన ఆ రోజుని ఏమని ఎద్దేవా చేశాడంటే, జైల్లో దోమలు కొట్టకపోతే రంభా ఊర్వశి మేనక వచ్చి కన్ను కొడతారా ఏమిటి అని చెప్పి ఎద్దేవా చేశాడు. మరి ఎద్దేవా చేయండి ఇప్పుడు, మరి ఇలాంటివి మీ వాడే ఉన్నాడు ఇప్పుడు, మిథున్ రెడ్డి అందులో ఉన్నాడు, ఎద్దేవా చేయండి, ఇలాగే చేయండి ఇప్పుడు. అందుకే ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారంటే ఇదే.